స్థాయి, ఇది ఫస్ట్ బూత్, బూత్ నుంచి మండల స్థాయి, జిల్లా పరిషత్ స్థాయి, నియోజకవర్గాల స్థాయిది అయ్యాక ఈ లోపుగా కొంతమంది ఆల్రెడీ టీడీపీ నుంచి కూడా వస్తున్న వాళ్ళు ఉన్నారు కదా అక్కడక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన రాయలసీమలో వచ్చారు ఒకళ్ళు, మొన్న ఈ మధ్యన ఇక్కడ గోదావరి జిల్లాల నుంచి ఒకళ్ళు వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కూటమి కట్టినప్పుడు ఇక ఆల్టర్నేటివ్ లేదు, ఎందుకంటే 15 ఏళ్ళు మేమే ఉంటాం అంటున్నారు.
హ్మ్. అవును. వాళ్ళ ధీమా.
అప్పుడు జనసేన వాళ్ళైనా యువతలు రావాలా, టీడీపీ వాళ్ళన్నా జనసేన ఎమ్మెల్యేలుగా ఉన్న చోట టీడీపీ వాడు యువతలు రావాలి, టీడీపీ డామినేటెడ్ ఉన్న చోట జనసేన వాళ్ళు యువతలు రావాలి.
హ్మ్. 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 హ్మ్.
మరి వాళ్ళకి అవసరం కదా, అంటే అక్కడ సామాజిక సమీకరణాలు చూసుకుంటారు.
హ్మ్.
వీళ్ళకున్న చరిష్మా ఉండి అవతల వాళ్ళు చరిష్మా తక్కువ ఉన్నా కూడా వాళ్ళు ఎమ్మెల్యే అయ్యి వీళ్ళు పక్కన పెట్టబడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకేంటి దిక్కు, 15 ఏళ్ళు అట్టగే బానిసత్వం చేయలేరు కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడే ఇంకా నోరు మెదపట్లేదు.
అది. అవును.
వాళ్ళందరూ టైం ఇతను బయటికి తిరగడం బిగిన్ అయ్యాక వచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదా ఇప్పటికి కొంతమంది ధనవంతులు దిగుతున్నారు 1 by 1.
హ్మ్. హుహు.
మెయిన్ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అధికార పక్షం ముగ్గురు జట్టు కట్టేయడం వల్ల ఆల్టర్నేటివ్ లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
లేదో పోనీ వాటిట్లో చేరిన ఏదైనా పార్టీలు అంటే ఏది చేరాలన్నా, ఇప్పుడు బీజేపీ చేర్చుకోవాలన్నా జనసేన చేర్చుకోవాలన్నా తెలుగుదేశం నిర్ణయం ఫైనల్ తీసుకోవాలట, తెలుగుదేశం పర్మిషన్ తీసుకోవాలట, చంద్రబాబు గారి పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్. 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 హుహు. ఏంటి వాళ్ళ పార్టీలో చేర్పించుకోవాలన్నానా? హుహు.
అదే వీళ్ళ దాంట్లోకి వచ్చేటట్టు అయితే తెలుగుదేశంలోకి వీళ్ళ పర్మిషన్ అక్కర్లా.
అది. హ్మ్. కానీ వీళ్ళ హైకమాండ్ పర్మిషన్ తీసుకోవాలన్నారు మొన్న. మీ కింద ఎవరు పడితే వాళ్ళని చేర్పించుకోకండి మాకు చెప్పండి అన్నారు కదా!
అదే అంటారు, కానీ కింద జరిగే జరిగి.